Hi friends, welcome back to our channel. ఏపీలో నివసిస్తున్న మహిళలకు ఉచితంగా గ్యాస్ సిలిండర్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం నుండి తాజా అప్డేట్ అయితే మనకి రావడం జరిగింది. ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్క మహిళలు ఉచితంగా గ్యాస్ సిలిండర్లకు సంబంధించి తాజా అప్డేట్స్ కాబట్టి వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్క మహిళలు వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి ఉచిత గ్యాస్ సిలిండర్లు ఈ పథకాలకు సంబంధించిన అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. దీపావళి కానుకగా రాష్ట్ర ప్రభుత్వం సూపర్ 6 పథకాల్లోని ఒకటైన ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని ప్రారంభించింది. తాజాగా ఈ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక అప్డేట్ని అయితే మనకి ఇవ్వడం జరిగింది. తాజాగా జరిగిన అసెంబ్లీ సమావేశాల్లోని ఉచిత గ్యాస్ సిలిండర్ పథకంపై అధికార విపక్ష సభ్యుల మధ్య వాదనలు జరిగాయి. ఈ నేపథ్యంలోని విపక్ష నేత బొత్స సత్యనారాయణ అడిగిన ప్రశ్నలకు పౌర సరఫరాల శాఖ మంత్రి మనోహర్ సమాధానమిచ్చారు. ఈ పథకం అమల్లోకి వచ్చి నెల రోజులు అయినా పూర్తి అవ్వకుండానే లక్షలాది మంది ఫ్రీ గ్యాస్ సిలిండర్లు బుక్ చేసుకుంటున్నారని మంత్రి మనోహర్ తెలిపారు. ఈ పథకంలోని లక్షల కుటుంబాలు లబ్ధి పొందుతున్నట్లు వెల్లడించడం అయితే జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 1.55 కోట్ల గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయని, అర్హత ఉన్న ప్రతి కుటుంబానికి ఉచిత గ్యాస్ అందిస్తామని మంత్రి మనోహర్ అయితే చెప్పడం జరిగింది. ఇప్పటికే దాదాపు 40 లక్షల మంది బుకింగ్స్ చేసుకున్నారని పేర్కొన్నారు. ప్రస్తుతం ఉచిత గ్యాస్ బుక్ చేసుకున్న 40 లక్షల మందిలోని 30 లక్షల మంది అకౌంట్లోని వారు ముందుగానే చెల్లించిన నగదు జమ చేసినట్లు తెలిపారు. అనగా మనం ఉచితంగా గ్యాస్ బుక్ చేసుకున్నప్పుడు, సో ఫ్రెండ్స్, గ్యాస్ బుక్ చేసుకున్నప్పుడు అమౌంట్ కట్టిన అమౌంట్ని రిటర్న్ మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి వెంటనే క్రెడిట్ అనేది చేస్తున్నామనేసి అయితే మనకి చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ప్రస్తుతం ఉచితంగా బుకింగ్ చేసుకున్న 40 లక్షల మందిలోని 30 లక్షల మంది అకౌంట్లో వారు ముందుగానే చెల్లించిన నగదును జమ చేసినట్లు తెలపడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించిన తాజా అప్డేట్స్. అదేవిధంగా మార్చి 31, 2025 వరకు మొదటి సిలిండర్ బుక్ చేసుకోవచ్చును అనేసి అయితే మనకి ఏపీ ప్రభుత్వం అనేది చాలా క్లియర్గా అనేది చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క మహిళలు గుర్తుపెట్టుకోండి, మార్చి 31, 2025 వరకు మొదటి సిలిండర్ బుక్ చేసుకోవచ్చును అనేసి అయితే మనకి అంటున్నారు. టైం అయితే మనకు ఉంది, మార్చి వరకు అయితే మనం ఫ్రీ గ్యాస్ బుక్ చేసుకోవచ్చును. బుక్ చేసుకున్న వెంటనే మనం డబ్బు చెల్లించిన తర్వాత మన బ్యాంక్ అకౌంట్కి అనేది వెంటనే అమౌంట్ అనేది క్రెడిట్ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, దీనికోసం పూర్తి నిధులు కేటాయించమని, సో ఫ్రెండ్స్, ఎవరి ఈ పథకానికి సంబంధించి ఎలాంటి అనుమానాలు అనేది వద్దన్నారు. ఇప్పటి వరకు ఫ్రీ గ్యాస్ బుక్ చేసుకున్న మహిళలు ఎవరైతే ఉన్నారో మార్చి 31, 2025 ఈ సంవత్సరం వరకు అయితే మనకి అవకాశం ఉంది. కంపల్సరిగా అర్హత పొందిన ప్రతి ఒక్క మహిళలు ఈ ఫ్రీ గ్యాస్ అనేది బుక్ చేసుకోండి. ఫ్రీ గ్యాస్ అనేది మిస్ కాకండి. చక్కటి అప్డేట్తో కలుద్దాం. Bye friends, have a nice day.